నేడు ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ విచారించనున్న సుప్రీంకోర్టు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ చేసిన సిబిఐ. నేటి నుంచి ఉమ్మడి వరంగల్ యాదాద్రిలో గవర్నర్ పర్యటన. 3 రోజుల పాటు పర్యటించనున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. నేడు విశాఖలో పర్యటించనున్న మంత్రి నారాయణ. జీవీఎంసీ, విఎంఆర్డీఏ అధికారులతో సమావేశం కానున్న మంత్రి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మాల మహానాడు నేతలు. ఎస్సీ వర్గీకరణలో మాలలకు అన్యాయం జరగకుండా చూడాలని కోరిన నేతలు. తెలంగాణలో భారీగా పెరుగుతోన్న డెంగ్యూ కేసులు. ఇప్పటి వరకు 5,372 కేసులు నమోదైనట్లుగా తెలిపిన వైద్యారోగ్య శాఖ. త్వరలో మరో 35,000 ఉద్యోగాల భర్తీ. అన్ని వర్సిటీలకు కొత్త వీసీలను నియమిస్తామన్న రేవంత్. 15 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేశాం. డిఎస్సి 2008 బాధితులకు సీఎంఓ హామీ. ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు దిగలేదు. చెరువుల ఆక్రమణలపై ప్రభుత్వం సీరియస్ గా ఉందన్న పొన్నం. రుణమాఫీ ఎందుకు కాలేదో చెప్పేవారే లేరన్న కేటీఆర్. ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఉచితంగా అమలు చేయాలన్న హరీష్ రావు. ప్రభుత్వ పనితీరును హైప్ చేయడానికే హైడ్రా. హైడ్రా వెనుక ఏదో మతలబు ఉందన్న డీకే అరుణ. ఓల్డ్ సిటీలో కబ్జాలపై చర్యలు తీసుకోండి. ఓవైసీ అక్రమ కట్టడాలను కూల్చే దమ్ముందా అన్న మహేశ్వర్ రెడ్డి. రాజకీయాలకు అతీతంగా హైడ్రా పనిచేస్తోంది. ప్రభుత్వం చెరువులు నాలాలు రక్షిస్తోందన్న కోదండరెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి. రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని ఈటెల డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఫైర్. ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేశారని మండిపాటు. హైడ్రా కూల్చివేతలపై పోరుకు సిద్ధమైన బీజేపీ. పెద్దల అక్రమ కూల్చివేతలు పర్వాలేదు కానీ పేదల జోలికొస్తే ఊరుకునేది లేదు. సోమిరెడ్డి అవినీతికి అడ్డు లేకుండా పోతోంది. చంద్రబాబు విచారణకు జరిపించాలన్న కాకాని. ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదే. పురాతన రికార్డులకు భద్రత లేదన్న బొప్పరాజు.
లదాఖ్లో 5 కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రజల మేలు కోసమేనన్న అమిత్ షా. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి బీజేపీ అభ్యర్థుల ప్రకటన, 15 మందితో తొలి విడత పేర్లు ప్రకటన. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్, ఎన్సీ మధ్య కుదిరిన సీట్ల పంపకం, ఎన్సీ 51, కాంగ్రెస్ 32 స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం. బైడెన్తో ఫోన్లో మాట్లాడిన భారత ప్రధాని మోదీ, ఉక్రెయిన్, బంగ్లాదేశ్ పరిస్థితులపై చర్చించిన ఇరువురు. తిరుమలలో నేడు శ్రీవారి గోకులాష్టమి ఆస్థానం, రేపు ఉట్లోత్సవం. రాత్రి 8 నుంచి 10 గంటల వరకు గోకులాష్టమి ఆస్థానం.